హాయ్ అండి, కస్టమర్ అయితే బ్లౌజులు తీసుకుని వచ్చారండి. ఇవన్నీ నార్మల్ బ్లౌజులు అండి. మొత్తం మూడు నాలుగు ఐదు ఆరు పీసెస్. ఇవన్నీ ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూడండి వివరంగా. ఒకేసారి ఎక్కువ బ్లౌజులు కట్ చేయాలన్నప్పుడు నేనైతే ఇలాగే కట్ చేస్తానండి. పీసెస్ అనేవి ఒకటి ఎక్కువ తక్కువ వస్తాయి కదా, దాన్ని బట్టి మనం సెట్ చేసుకోవాలండి. పెద్ద పీసెస్ అన్నీ కింద వైపు, చిన్న పీసెస్ అన్నీ పై వైపు పెట్టుకున్నామంటే ఏమన్నా జాయింట్స్ పడినప్పుడు మనకి కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా నీట్గా ఒకదానిపైన ఒకటి చక్కగా పరుచుకొని సమానంగా ఇలా ట్యాప్ చేసామంటే ముడతలు అనేవి లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఫోల్డింగ్స్ అన్నీ సమానంగా ఉండేలాగా చెక్ చేసుకోవాలండి. నీట్గా సమానంగా చెక్ చేసుకోవాలి. ఇలా ఇలా చెక్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒకే ఒకేలా సమానంగా పెట్టుకున్న తర్వాత ఎల స్కేల్ తీసుకుని చివరి ఎడ్జులన్నీ సమానంగా ఉండేలాగా ఒక లైన్ మార్కింగ్ చేసి నడుం పట్టి జాయింట్ కోసం ఒక పావు ఇంచు మార్కింగ్ చేయండి. ఆది బ్లౌజ్ తీసుకుని ఫస్ట్ ఆ హైట్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. తర్వాత నడుం వెడల్పు ఇలాగ మొత్తం అన్నీ నెక్ డీపు అన్నీ మార్కింగ్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టమన్నప్పుడు ఆది బ్లౌజ్ తీసుకుని ఇలా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు టేప్ తీసుకోండి. నాకైతే పదహారున్నర వచ్చింది. ఖర్చుతో కలిపి పదిహేడు ఇంచులకి మార్కింగ్ చేశాను. పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కదా, అటు ఇటు కూడా మార్కింగ్ చేసుకోవాలి. నడుం వెడల్పు కూడా సేమ్ అంతే. నడుం లూజుకి వన్ ఇంచ్ అనేది డాట్స్ కోసం పెట్టి వన్ అండ్ హాఫ్ ఇంచే ఖర్చు కోసం పెట్టానండి. మీటర్ పీస్ అయినా సరే నాకు జాయింట్లు పడినాయి, పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, అందుకే ఖర్చు అనేది రెండు ఇంచులు పెట్టుకోకుండా వన్ అండ్ హాఫే పెట్టానండి. మనకి పీస్ తక్కువ ఉన్నప్పుడు వన్ అండ్ హాఫ్ పెట్టుకున్నా సరిపోతుంది, పీస్ ఎక్కువ ఉన్నప్పుడు రెండు ఇంచులు పెట్టుకోవచ్చు. ఈ మార్కింగ్ని ఇలా స్కేల్తో నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ నెక్ విడత వచ్చేసి రెండు పావు ఇంచులండి. షోల్డర్ వచ్చేసి మూడు పావు ఇంచులు. ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. సేమ్ అలానే మార్కింగ్ చేసుకోవాలి. మూడు పావు ఇంచులండి ఖర్చుతో కలిపి. ఆమ్ రౌండ్ కూడా ఆది బ్లౌజ్ తీసుకుని చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని సమానంగా ఇలా పెట్టుకోవాలండి. ఫస్ట్ టేప్ అనేది ఒక హాఫ్ ఇంచు పై వైపు నుంచి ఖర్చు కోసం ఇలాగా ఈ కుట్టు వరకు స్కేల్ ఇలా స్ట్రైట్గా పెట్టామంటే మనకి ఆమ్ రౌండ్ కరెక్ట్గా వచ్చేస్తుందండి. నాకైతే ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులకి ఇలా మార్కింగ్ చేయాలి. ఇక్కడ క్రాస్ రాకుండా ఐదున్నరకు కూడా ఒక మార్కింగ్ చేయండి. ఈ మార్కింగ్ని బాక్స్ షేప్లో ఇలా డ్రా చేసుకోవాలి. మధ్యలో ఒక వన్ ఇంచ్ పెట్టుకుని రౌండ్ తీసేయండి.
ఇప్పుడు ఈ నెక్ విడ్త్ వచ్చేసి రెండు ముప్పావు ఇంచులు పెడుతున్నానండి. హెమ్మింగ్ చేయాలి. మూడు ఇంచులు పెడితే బ్రాడ్ అయిపోతుంది, అందుకే రెండు ముప్పావు ఇంచులు పెట్టి లైట్గా రౌండ్ తీసేయండి. ఈ ఎక్స్ట్రా పీసెస్ అంతా నీట్గా కట్ చేసేసి మనం మార్కింగ్ చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసేయాలండి. కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయండి. సిక్స్ పీసెస్ కదా, కొంచెం జరిగినా కానీ ఈ మార్కింగ్స్ అనేవి హెచ్చు తగ్గులు అయిపోతాయి. అందుకని జాగ్రత్తగా కొంచెం టైం పట్టినా నీట్గా కట్ చేసుకోండి. ఎలా కట్ చేసుకున్నామంటే చాలా టైము సేవ్ అవుతుందండి. ఒకేసారి ఎన్ని బ్లౌజులైనా కట్ చేసుకోవచ్చు ఈ మెథడ్లో అయితే. అన్నీ నార్మల్ బ్లౌజులేనండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. తర్వాత హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి మనం. హ్యాండ్స్ కటింగ్ కోసం ఫోల్డింగ్ చేస్తే చూడండి, ఫోల్డింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది కదండి, మనం కత్తిరించలేము. అలా అందుకని ఒక పీస్ అనేది తీసుకుని మనం ఫస్ట్ హ్యాండ్ కట్ చేసుకుని ఈ హ్యాండ్ అనేది ఆ పీసెస్ పైన పెట్టి కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఎడ్జులు సమానంగా ఉండేలాగా ఒక లైన్ మార్క్ చేసుకోండి. మనం హెమ్మింగ్ చేయాలి కదండి, దానికోసం ఒకటి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. నార్మల్ బ్లౌజ్ కదా, లైనింగ్ బ్లౌజ్ అయితే ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒకటి పావు ఇంచు పెట్టుకుని ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే ముడతలు లేకుండా సాగదీయకుండా నీట్గా ఇలా పెట్టేసి hand height, hand loose, arm round ఈ మూడు మార్కింగ్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత టేప్తో కూడా మనం కొలుచుకోవచ్చండి మనకు డౌట్ ఉంటే. నాకైతే ఖర్చుతో కలిపి పదిన్నర ఇంచులు వచ్చిందండి హ్యాండ్ హైట్ వచ్చి. హ్యాండ్ డౌన్ రెండున్నర ఇంచులండి. ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసానండి నేను. ఇవి ఇలాగా లైన్ మార్క్ చేసేయండి. నాకు ఇక్కడ హ్యాండ్కి జాయింట్లు పడతాయండి, స్టిచ్చింగ్ అప్పుడు నేను జాయింట్లు వేసుకుంటాను. ఇలా రౌండ్ తీసేయాలి. ఇప్పుడు కరువు కోసం ఖర్చు కట్టు ఇటు పైన ఒక వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసి మధ్యలో ఒక హాఫ్ ఇంచు ఇలా రౌండ్ తీసేయాలి. నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. నా మెథడ్లో హ్యాండ్ కటింగ్ అనేది రెండే రెండు నిమిషాల్లో అయిపోద్దండి. ఇలా నీట్గా కట్ చేసి సెంటర్లో చిన్న టక్స్ ఇచ్చి లోతు కూడా తీసేయండి. ఏ పీస్కి ఆ పీస్ సెపరేట్ చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్స్ ఇచ్చేయండి. ఇప్పుడు ఈ పీస్ని మొత్తం మన హ్యాండ్స్కున్న అన్ని పీసెస్ పైన పెట్టి హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. మనం ఎన్ని పీసెస్ అయితే కట్ చేయాలనుకుంటున్నామో అన్ని పీసెస్ పరుచుకుని నీట్గా సమానంగా దానిపైన పెట్టి ఈ హ్యాండ్ అయితే ఎలా అయితే ఉందో సేమ్ అలానే నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఈ మిగిలిన పీసులో నేను ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తానండి. ఫ్రంట్ పార్ట్కి చిన్న చిన్నగా పీసెస్ అనేవి జాయింట్లు పడినాయండి.
ఫార్టీ ప్లస్ సైజ్ బ్లౌజ్ అండి ఇది, పెద్ద సైజ్ బ్లౌజు. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ కోసం మనకి బ్యాక్ పార్ట్ తీసుకుని ఒక రెండు ఇంచులు ఫోల్డింగ్ చేసుకోవాలండి. తర్వాత క్రాస్గా పెట్టుకోవాలి. మనకి ఎటు వీలుగా ఉంటే అటు క్రాస్గా పెట్టుకోవాలండి. నెక్ నాకు నెక్ వచ్చేసి ఆరు ఇంచులు వచ్చిందండి ఫ్రంట్ నెక్. తర్వాత మార్కింగ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే నీట్గా మార్కింగ్ చేయాలి. ఇక్కడ చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి. మనకి ఫ్రంట్ పార్ట్ పట్టేసినట్టు ఉంటుంది కదండి, ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఖచ్చితంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నామంటే ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఇటు చుట్టూరు నీట్గా మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఆమ్ రౌండ్ మధ్యలో ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు లోతు తీసేసుకోండి. తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకుని రౌండ్ తీసేయండి. కరెక్ట్గా వచ్చేసింది నాకు. రౌండ్ తీసేయండి. ఇప్పుడు ఉక్స్ పట్టి వైపు ఆది బ్లౌజ్ తీసుకుని ఒక పావించు వదిలేసి నాలుగో ఉక్స్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి. మెయిన్ డాట్ కోసం మెయిన్ డాట్ షోల్డర్ మధ్యకి పట్టుకుని హైట్ అనేది మార్కింగ్ చేయండి. ఒక పావించు ఖర్చు కోసం, ఇటు ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేస్తే సరిపోతుంది. మూడు మార్కింగ్లు ఇలా నీట్గా కలుపుకోవాలి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. చాలా ఈజీగా. చిన్న చిన్న పీసెస్ కూడా వేస్ట్ చేయకూడదండి. ఇలా పీసెస్ తక్కువైనప్పుడు మనకి జాయింట్లకి గట్ట అవసరం అవుతాయి. ఏ పీసు వేస్ట్ చేయకూడదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యేంత వరకు చిన్న పీస్ కూడా నేను వేస్ట్ చేయనండి. ప్రతి పీసు జాగ్రత్త చేస్తాను. ఇలా చుట్టూరు నీట్గా కట్ చేసేసుకోవాలి. క్లాత్ అనేది జరగకుండా ఇలా చేయి పెట్టి కట్ చేసుకున్నామంటే మనకి క్లాతులు జరగవండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీ కోసం మిగిలిన పీస్ని ఇలా సమానంగా పరుచుకోవాలి. చివరన సమానంగా ఉండేలాగా కట్ చేసేయండి. హైట్ వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకున్నానండి. పొడవు వచ్చేసి షేప్ పట్టి పొడవు వచ్చేసి పన్నెండు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఆది బ్లౌజ్ తీసుకుని మనం మొత్తం చెక్ చేసుకోవాలి. మార్కింగ్స్ అనేవి ఒక పావించు పైన కింద ఎక్స్ట్రా పెట్టుకుని మనం మార్కింగ్ చేసుకోవాలి. షేప్ పట్టి పెద్దగానే ఉందండి. ఉక్స్ పట్టి వైపు నాలుగు ఇంచులు వచ్చిందండి. ఖర్చు వైపు మూడున్నర ఇంచులు వచ్చిందండి. మధ్యలో మూడు పావు. ఈ మూడు మార్కింగ్ని ఇలా నీట్గా కలిపేసి కట్ చేసేసుకోండి నీట్గా. నడుం పట్టి స్టిచ్చింగ్ అప్పుడు కట్ చేస్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.